ఇప్పుడే అందిన వార్త, స్కూల్పై దాడి, రెండు వందల ఎనభై మందిని కిడ్నాప్ చేసిన దుండగులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. పాఠశాలపై బందిపోట్ల దాడి, రెండు వందల ఎనభై మందికి పైగా చిన్నారుల కిడ్నాప్. వివరాలు చూసుకున్నట్లయితే నైజీరియాలోని పాఠశాలపై సాయుధ మూకలు దాడి చేసి భారీ సంఖ్యలో విద్యార్థులను అపహరించుకెళ్లారు. చూస్తే ఏకంగా రెండు వందల ఎనభై మందికి పైగా చిన్నారులను కిడ్నాప్ చేసినట్లయితే అంచనా వేస్తున్నారు. కడునా రాష్ట్రంలోని చిక్కు చికున్ జిల్లాలోని పాఠశాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. నైజీరియాలో ఇటువంటి ఘటనలు సాధారణమైనప్పటికీ ఇంత భారీ సంఖ్యలో విద్యార్థులను కిడ్నాప్ చేయడం సంచలనం రేపుతోంది. కురిగా పాఠశాల ప్రాంగణంలో గురువారం ఉదయం ముష్కరుల గుంపు ప్రవేశించింది. గాలిలోకి కాల్పులు జరుపుతూ అందరినీ భయభ్రాంతులకు గురిచేసింది. పలువురు విద్యార్థులతో పాటు సిబ్బంది చాకచక్యంగా తప్పించుకున్నప్పటికీ ఓ టీచర్తో పాటు దాదాపు నూట ఎనభై ఏడు మందిని అపహరించుకెళ్లారు. మరో ప్రైమరీ పాఠశాల నుంచి నూట ఇరవై ఐదు మందిని కిడ్నాప్ చేయగా వారిలో ఇరవై ఐదు మంది తప్పించుకున్నారు. ఇలా మొత్తంగా రెండు వందల ఎనభై మందికి పైగా చిన్నారులను అయితే ఎత్తుకెళ్ళినట్లయితే అంచనా వేస్తున్నారు. దీనిని ధృవీకరించిన స్థానిక గవర్నర్ విద్యార్థులంతా ఎనిమిది నుంచి పదిహేను ఏళ్ల వయసు లోపల వారేనని చెప్పేర్కొన్నారు. వారిని కాపాడేందుకు సాయుధ బలగాలు ప్రత్యేక ఆపరేషన్ చేపట్టినట్లు వెల్లడించారు. అయితే పాఠశాలలపై బందిపోట్లు వరుస దాడులకు పాల్పడడం నైజీరియాలో సర్వసాధారణమని చెప్తున్నారు. వాయువ్య మధ్య ప్రాంతాల్లో ఇలాంటి ఘటనలు మరింత ఎక్కువ. కిడ్నాప్ చేసి భారీ స్థాయిలో నగదు డిమాండ్ చేయడం వీరికి అలవాటు. అయితే ఇటీవల ఈ తరహా దాడులు తగ్గుముఖం పట్టినట్టు నివేదికలు చెబుతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా మరో భారీ కిడ్నాప్కు పాల్పడడం సంచలనం రేపింది. అటవీ ప్రాంతాల్లో స్థావరాలు ఏర్పాటు చేసుకున్న సంచార జాతులకు చెందిన కొందరు సాయుధులు స్థానిక గ్రామాలపై దాడులు చేసి ఇలాంటి దోపిడీలకైతే పాల్పడుతుంటారని చెప్తున్నారు.